Hello, praise the Lord. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ దేవుని యొక్క సన్నిధి నిరంతరము తోడుగా ఉండునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడిస్తున్నటువంటి మంచి వాగ్దానం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథము నుంచి హోషేయా రాసినటువంటి ప్రవచన గ్రంథము 14వ అధ్యాయము 5వ వాక్యం చదువుకుందాం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేనతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి పొందును. దేవుడి వాక్యంలోంచి ఈ మంచి వాగ్దానాన్ని ఎవరైతే స్వీకరిస్తున్నారో తప్పకుండా దేవుడు మనందరికీ తోడుగా ఉండే దేవుడు. చెట్టుకు మంచు ఏ విధంగా ఉంటుందో ఈ యొక్క శీతాకాలము మనం లేచిన వెంటనే ఉదయం మన యొక్క ప్రాంతాలు లేకపోతే మన వాకిళ్ళు ఇవన్నీ చూస్తుంటే మంచుతో నింపబడుతూ ఉంది. మీ ప్రాంతంలో ఎలా ఉంది మంచు? మా ప్రాంతంలో అయితే తక్కువ తక్కువగా ఉన్నట్లుగానే ఉంది. కానీ అమెరికా ప్రాంతంలో అయితే చాలా ఎక్కువ మంచు కురుస్తూ ఉంటూ ఉంది. వాళ్ళ కార్లు కావచ్చు, వారి బిల్డింగులు కావచ్చు, మొక్కలు, వారికి ఉన్నటువంటి ప్రతి ఆవరణమంతా కూడా మంచుతో కప్పబడుతూ ఉన్నటువంటి దినాలలో మనమున్నాం. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, చెట్టుకు మంచు ఉన్నట్లుగా నేను అతనికి ఉందును. ఈరోజు నీ కుటుంబంలో నీకు నీ రక్త సంబంధికులు కావచ్చు, నీ కుటుంబస్తులు కానీ ఎవరైనా దూరమైనా ఎవరూ నాకు తోడుగా లేరని నీవు చింతిస్తున్నావేమో, బాధపడుతున్నావేమో. కానీ దేవుని వాగ్దానము నీవు నమ్మినట్లయితే, ఈ మంచి వాగ్దానాన్ని నీవు నమ్మినట్లయితే దేవుడు తప్పకుండా నీకు తోడుగా ఉండే దేవుడు. యోసేపు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. యోసేపు చిన్నప్పటి నుంచి దైవభక్తులు పెరిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. అయితే అతను చిన్న వయసు నుంచి కూడా తన తండ్రి చెప్పినటువంటి మాటల ప్రకారంగా నడుస్తూ ఉన్నటువంటి యోసేపు తన అన్నదమ్ములు పగపట్టారని వాక్యంలో మనం చూస్తాం. ఆదికాండంలో 37వ అధ్యాయంలో మనం చూస్తే యోసేపుని దేవుడు ఆశీర్వదించిన విధానాన్ని, దేవుడు అతనికి తోడైన విధానాన్ని మనం చూస్తే అనేక వచనాల్లో వ్రాయబడి ఉంది యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడని. యోసేపు ఐగుప్తు ఫరో చేతికి లేకపోతే పోతీఫరు దగ్గరికి అమ్మబడిన సమయంలో పోతీఫరు ఇంట్లో అడుగులు పెట్టిన తర్వాత యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. యోసేపు అడుగులు పెట్టిన తర్వాత పోతీఫరు కుటుంబాన్ని, ఐగుప్తు దేశాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నీ కుటుంబంలో కూడా నీవు అడుగులు పెట్టిన ప్రతి స్థలాన్ని కూడా దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలంటే యోసేపు వలె నమ్మకస్తుడుగాను, విధేయతపరుడుగాను, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే నీ కుటుంబాన్ని తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అంతేకాకుండా చెరసాలలో కూడా యెహోవా అతనికి తోడై ఉన్నాడు. ఏ పని చేసినా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. గుంటలో తన యొక్క సహోదరులు త్రోసివేసినప్పటికీ అక్కడ కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నీ రక్త సంబంధికులు నీకు దూరమైన, నీ యొక్క తోబుట్టువులు, నీ యొక్క కుటుంబ సభ్యులు, నీ యొక్క నా అనుకున్న వారందరూ కూడా నీకు దూరంగా ఉన్నారని నీవు అనుకుంటున్నావేమో కానీ ఎవ్వరు దూరమైనా దేవుడు మాత్రం మనకి దూరం కాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి వేదనతో ఉన్నావు, ఎలాంటి చింతతో ఉన్నావు, నాకు అందరూ దూరం అయిపోయారని నీవు అనుకుంటున్నావేమో, దేవుడు మాత్రం నీకు దూరం అవ్వలేదు. దేవుడు మాత్రం నీకు తోడుగానే ఉంటూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యాన్ని నమ్మి ప్రభువా నీవు నాకు నిరంతరము తోడుగా ఉన్నావని విశ్వసించి దేవుని వైపు చేతులెత్తండి. చెట్టుకు మంచు తోడైనట్లుగా నేను అతనికి ఉందునని వాగ్దానం ఈరోజు దేవుడిస్తా ఉన్నాడు. మీకు మీ కుటుంబాలకి దేవుడు తోడుగా ఉంటే ప్రతి ఇబ్బందిని, ప్రతి సమస్యని కూడా దేవుడు విడిపించగల సమర్థుడై ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానం మీ అందరి జీవితంలో, మీ కుటుంబంలో దేవుడు నెరవేర్చే దేవుడై ఉన్నాడు. నమ్మినట్లయితే తప్పకుండా నమ్మిన ఎడల దేవుని మహిమను మీరు చూస్తారు గనక మీరందరం మనమందరం కూడా నమ్ముదాం, విశ్వసిందాం. దేవా నీవు నాకు తోడుగా ఉండని అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. కృపగలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు ప్రభువా. ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానము, good promise, ఎవరైతే నమ్ముతూ ఉన్నారో యెహోవా మాకు తోడుగా ఉంటాడని ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో వారికి ఎలాంటి కష్టం ఉన్నా, ఎలాంటి బాధ ఉన్నా, ఎలాంటి చెరలో ఉన్నా, ఎటువంటి గుంటలో వారు పడినప్పటికీ అయ్యా నువ్వు లేవనెత్తగల దేవుడు అని విశ్వసించినట్లయితే తప్పకుండా వారందరినీ కూడా చేయి పట్టుకుని లేవనెత్తండి. వారందరినీ కూడా నాయన ధైర్యపరచండి, తోడుగా ఉండండి. వారి యొక్క ప్రతి అవసరతను మీరు తీర్చి ధైర్యం ఇచ్చి నెమ్మదినిచ్చి నీ సాక్షిగా వాడుకొనమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. Chinnamanda ministries అనే యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు తెలియపరచండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే కామెంట్ రూపంగా తెలియపరచండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.